అవుతున్నారంటే ఉన్నట్టే. ఎక్కడ పోలేదమ్మా, ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఆగింది. ఏవైతే మీ దరఖాస్తు చేసుకున్నారో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్కి ఆ చెక్లు పంపిణీ ఈ రోజు మీకు అందజేయడం జరుగుతుంది. దీంతో పాటు ఎవరైతే ఇంకా పెండింగ్ స్టేటస్ లో ఉన్నాయని వచ్చింటారు చాలా మంది, మావి ఇంకా కాలేదమ్మా అని చెప్పి, అవన్నీ కూడా తప్పకుండా మీ అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. ఆ పెండింగ్ స్టేటస్ నుంచి మీకు కూడా ఒకరోజు ఇలానే మళ్ళీ ఏర్పాటు చేసి మీకు చెక్ల పంపిణీ అనేది కూడా చేస్తామనేది కూడా మళ్ళీ తెలియజేయడం తెలియజేసుకుంటున్నాను. దీంతో పాటు ఏదైతే ప్రజాపాలనలో మరికల్ మండలం నుంచి విపరీతమైన దరఖాస్తులు వచ్చినాయి, చాలా సంతోషం అమ్మ. ఏదైతే ప్రజాపాలనలో మీరందరూ కూడా విజయవంతం చేసిండ్రు, ఏవైతే మీ ఇల్లులు, పెన్షన్లు, ముఖ్యంగా ఈ రెండే అడుగుతారు మా అమ్మలుగా, మాకు ఇల్లు లేదు, మాకు పెన్షన్ లేదని అడుగుతారు. వాటి కోసం కాకుండా ఆరు గ్యారెంటీల్లో ఐదు గ్యారెంటీల దరఖాస్తు కూడా ఒకటే దరఖాస్తు పత్రంతో మీరు ఏదైతే దరఖాస్తు చేసుకున్నారో తప్పకుండా ఇంట్లో అర్హులైన వారికి, ఆ ఊర్లో అర్హులైన వారికి తప్పకుండా అందజేయించే బాధ్యత కూడా మేమందరం తీసుకొని మీ ముందుకు వస్తాం. ముందుగా ఇంతకు ముందు చెప్పినట్టు పార్టీలకు అతీతంగా అర్హులైతే తప్పకుండా వాళ్ళకు చెందుతుంది, దీనిలో సందేహం అనేది లేదు. దీంతో పాటు ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి గ్రామం నుంచి విచ్చేసిన లబ్ధిదారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.